హాయ్ అండి, welcome back to Sudha Reddy Telugu vlogs. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఆ రెసిపీ ఏంటంటే ఆనమకాయ చికెన్ కర్రీ. ఆనమకాయ చికెన్ కర్రీ చేసే విధానం చూపిస్తానండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కర్రీకి కావాల్సిన పదార్థాలు: ఒక ఆనమకాయ 4 ముక్కలు కట్ చేసుకుని, ఒక ఆనియన్, 7 పచ్చిమిరపకాయలు, హాఫ్ కేజీ చికెన్ వాష్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత తాలింపు కోసం మినపప్పు, జీలకర్ర, ఆవాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, చింతపండు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రేకలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. అలానే ఆనపకాయ చిన్న చిన్న ముక్కల కిందగా కట్ చేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ప్రెషర్ కుక్కర్లో కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు, చికెన్ వేసుకోవాలి. తర్వాత అర స్పూన్ పసుపు వేసుకోవాలి. 2 కరివేపాకు రెబ్బలు వేయాలి. చింతపండు సరిపడినంత, అల్లం వెల్లుల్లి పేస్ట్ అర స్పూన్ వేయాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అంతా కలగలిపిన తర్వాత గ్లాసున్నర వాటర్ పోయాలి. సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. కుక్కర్ విజిల్ పెట్టుకుని 3 విజిల్ వచ్చే వరకు బాయిల్ చేసుకోండి. బాండీ పెట్టుకుని 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక వెల్లుల్లి రేకలు వేయాలి. 2 చెంచాలు మినపప్పు వేసుకోవాలి. బాగా వేగిన తర్వాత అర చెంచా ఆవాలు, అర చెంచా జీలకర్ర, 4 ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుని మనం ఆనమకాయ చికెన్ ఉడకబెట్టుకున్నది తాలింపు వేసుకోవాలండి. ఆనమకాయ చికెన్ పులుసు చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఆనమకాయ చికెన్ పులుసు వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. నేను కూడా రుచి చూస్తున్నాను, ఉప్పు అన్నీ సరిపోయినాయా లేవా అని చెప్పి. అన్నీ చాలా బాగా సరిపోయినాయి. ఈ కర్రీ నేను కూడా టేస్ట్ చేస్తున్నానండి, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.